నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనం మ్యారేజెస్ పొంతన చూసేది అంటే న్యూమరాలజీ ప్రకారం మ్యారేజెస్ పొంతన చూసే ఎపిసోడ్స్ సిరీస్లా చేస్తున్నాం అనమాట. ఇప్పటికీ ఫస్ట్ టూ ఎపిసోడ్స్ అయిపోయాయి. వాటిలో కొన్ని డేట్స్కి ఎట్లా ఎట్లా మ్యాచెస్ చూసుకోవాలో చెప్పారు సార్. మీరు కనుక చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో వచ్చేసి సార్ మనం హార్మోనీస్ గురించి, అలాగే లక్కీ నెంబర్స్ యొక్క ఇంపార్టెన్స్ గురించి, అసలు ఎవరికి లక్కీ నెంబర్ అనేది ఎట్లా చూసుకోవాలో చెప్పండి. అలానే ముఖ్యంగా వచ్చేసి మ్యారేజ్ డేట్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది న్యూమరాలజీ ప్రకారం. ఇప్పుడు మ్యారేజెస్ చాలా వరకు ఫెయిల్ అవుతున్నాయి కదా, సో వాటి కారణాలు మ్యారేజ్ డేట్కి లింక్ అయి ఉంటాయా లేదా, ఉంటే కనుక అసలు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అవునండి, డెఫినెట్గా అండి. ఇప్పుడు ఎక్కువగా మనకి మ్యారేజెస్ చేసిన వాళ్ళ మధ్య విభేదాలు రావడానికి, తర్వాత వారిద్దరి మధ్య దూరం పెరగటానికి, ఒక ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించకపోవటానికి, డైవర్స్ తీసుకోవటానికి అన్నిటికీ సంబంధించిన కారణాలని మనం గత రెండు ఎపిసోడ్లో మనం చెప్పుకుంటూ వచ్చాము.
అవును సార్.
ఇప్పుడు ఏంటంటే ఇంకొంచెం బలమైన కారణాలను చెప్తాను. ఆ బలమైన కారణాల్లో ఫస్ట్ కారణం ఏంటంటే lucky numbers.
Okay.
Lucky numbers ఇవి బలమైన కారణంలో ఒకటి. రెండోది ఏంటంటే మ్యారేజీ డేటు. ఈ మ్యారేజీ డేటు ఎంత బలమైన కారణం అంటేనండి, మ్యారేజీ డేట్ గనక కరెక్ట్గా లేకపోతే వారికి పుట్టే సంతానములో ఎంత బ్యాడ్ ఉంటుందంటే ఆ సంతానం పుట్టడం ద్వారా ఆ పేరెంట్స్ మధ్య వై ఏది ఆ పేరెంట్స్ యొక్క వైవాహిక జీవితంలో విపరీతమైన గ్యాప్ వచ్చేలాగా, అప్పటి వరకు ఎంతో అన్యోన్యంగా ఉండే వారి పేరెంట్స్ వారు పుట్టిన దగ్గర నుంచి మంచి గ్యాప్ వచ్చేలాగా, అంటే ఇద్దరి మధ్య సయోధ్య లేక గ్యాప్ ఏర్పడేలాగా, వీలైతే ఇద్దరికి పడక డైవర్స్ తీసుకునేలాగా, ఇంకొక వైపు వారి యొక్క బిజినెస్ స్టాండర్డ్ బాగా పడిపోయేలాగా. అంటే మనకి పల్లెటూరులో ఒక సామెత ఉంటుంది, గొడ్డొచ్చిన వేళ బెడ్డొచ్చిన వేళ అని.
అవును.
అలా సంతానం జన్మించినప్పుడు వారిద్దరికి మధ్య ఆ యొక్క ఇబ్బందులు ఏర్పడటానికి, వారి ఫ్యామిలీలో ఆ యొక్క బిజినెస్ స్టాండర్డ్ తగ్గటానికి కూడా ఆ యొక్క సంతానం యొక్క డేటే కారణమైనప్పటికీ అలాంటి సంతానం వారికి కలగటానికి కారణం మాత్రం ఆ పేరెంట్స్ యొక్క మ్యారేజ్ డేటే.
ఓ okay.
So marriage date అనేది అంత ప్రధానమైంది. మొదటగా లక్కీ నెంబర్స్ ఎలా ప్రధానమో చూసి మనం ఫైనల్గా మ్యారేజ్ డేట్ గురించి కొంచెం వివరణాత్మకంగా చెప్పుకుందామండి. మొదటగా లక్కీ నెంబర్స్ అంటే ఏంటి? ఇప్పుడు మీరు ఎన్నో వీడియోస్లో ఎంతమంది దగ్గర నుంచో మీరు చూస్తుంటారు, మీ లక్కీ నెంబర్ ఇది, మీ లక్కీ నెంబర్ ఇదని. కాదండి, అవన్నీ కూడా రాంగు. ఎందుకు రాంగ్ అంటే ఇక్కడ రాంగ్ అనేటప్పుడు రైట్ చెప్పటంలో నాకు ఒక నిర్దేశకత్వం ఉండి ఉండాలి. అదేమిటంటే ఒక పర్సన్కి జన్మ వైబ్రేషన్ ఉంటుందండి. ఈ భూమి మీద ఉన్న ప్రతి పర్సన్కి జన్మ వైబ్రేషన్ ఉంటుంది. రెండోది హార్మోనీ ఉంటుంది. ఇవి ఉంటేనే, హార్మోనీ జన్మ వైబ్రేషన్ ఉంటేనే ఆ యొక్క పర్సన్ని జీవి అంటారు, ఆ ప్రొడక్ట్ని జీవి అంటారు. ఒక జీవికి ఇవి రెండు ఉండాలి. ఎందుకు? ఒక జీవి అంటేనే పుట్టుక, ఆ పుట్టుకకు సంబంధించిందే జన్మ వైబ్రేషన్. రెండోది హార్మోనీ అంటే ఆ జీవి పుట్టి ఈ ప్రపంచంలో ఉన్న జీవుల్లో ఏ వర్గంలోకి తను వస్తుంది అని రికగ్నైజర్స్ చేసేది, అని రికగ్నైజ్ చేసేది, గుర్తింపును తెచ్చుకునేది. ఈ రెండు వదిలేసి మీ లక్కీ నెంబర్ ఇది, మీ లక్కీ నెంబర్ ఇదంటే కాదండి, నాన్ సెన్స్ అనొచ్చు దాన్ని. ఈ రెండు కలిపితేనే వచ్చేదే లక్కీ నెంబర్. ఈ విషయాన్ని అందరూ తెలుసుకోవాలి, ముఖ్యంగా మీరంతా తెలుసుకోవాలి. ఒక పర్సన్కి లక్కీ నెంబర్ అంటే డేటు ఇరవై ఐదులో పుట్టాడు కాబట్టి రెండు ప్లస్ ఐదు ఏడు లక్కీ నెంబరు అనడం చదువుల్లో ఆల దగ్గర నుంచి అమ్మాహా వరకు, కా గుణింతం దగ్గర నుంచి లేదా యా నుంచి బండిరా వరకు, కా గుణింతం నుంచి బండిరా గుణింతం వరకు ఉన్న చదువు మొత్తంలో ఆ లాంటిది, ఆ నేర్చుకోవటం లాంటిది ఇది ఇలా అనడం. ఇప్పుడు దీనిలో ఉన్నారు అందరూ, ఇది తప్పండి. ఇంకొంతమంది ఇంకొక స్టెప్ ముందుకేసి డేట్ ఆఫ్ బర్త్లో డేటు, మంతు, ఇయర్ మొత్తము కూడి ఇక్కడ ఏదైతే వస్తుందో ముప్పై రెండు వచ్చిందనుకోండి, మూడు ప్లస్ రెండు ఐదు లక్కీ నెంబర్ అంటున్నారు. ఇది కూడా తప్పు. ఈ రెండు తప్పుల్లోనే మన యొక్క కాలాన్ని మొత్తం వృధా చేస్తున్నాం. రైట్ ఏంటి అంటే ఒక మనిషి జన్మించినప్పుడు అతని యొక్క జన్మ వైబ్రేషన్ ఎలా వచ్చిందంటే, ఈ విశ్వములో ఒక చిన్న బిందువు మన భూమి. ఈ భూమి పైన ఎక్కడ మనం నిల్చున్నా, ఇప్పుడు నేను ఇక్కడ నిల్చున్నాను, కిరణ్ టీవీ స్టూడియోలో నిల్చున్నాను. ఇక్కడ నిల్చుంటే నా చుట్టూ కూడా సూక్ష్మంలో ఉన్నటువంటి కోటాను కోట్ల గ్రహాలు ఉన్నాయి, నా చుట్టూ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు నేను నిల్చున్న ఈ ప్లేస్కి ఇన్ని గ్రహాలలో ఏడు గ్రహాలు దగ్గరగా ఉంటాయి. ఆ ఏడు గ్రహాలు ఏంటంటే రాశికి సంబంధించి షైన్ లార్డ్ అంటే రాశ్యాధిపతి, రెండు స్టార్ లార్డ్ అంటే నక్షత్రాధిపతి, తర్వాత లగ్నానికి సంబంధించి sub sub lord, sub lord, star lord, shine lord అంటే రాశ్యాధిపతి, నక్షత్రాధిపతి, కక్షాధిపతి, ఉపకక్షాధిపతి. తర్వాత ఈరోజు వారం బుధవారం అంటే ఈరోజు యొక్క అధిపతి బుధుడు, డే లార్డ్. ఈ ఏడు నాకు దగ్గరగా ఉండేటువంటి గ్రహాలు, నాకు దగ్గరగా అంటే ఈ భూమి మీద ఏదైనా ఒక పాయింట్ చూపిస్తే ఆ పాయింట్కి ఏడు గ్రహాలు దగ్గరగా ఉంటాయి. ఆ ఏడు గ్రహాలనే ఈ క్షణం నాకు రూలింగ్ గ్రహాలు అంటారు.
మరి ఇలాంటప్పుడు ఈ భూమి మీద ఒక జననం జరిగిందంటే ఆ జననం ఒక పాయింట్లో జరిగిద్ది. కూకట్పల్లి మెట్రో దగ్గర జరిగింది జననం. అక్కడ ఒక పాయింట్, ఆ పాయింట్లో ఉన్న కోటాను కోట్ల గ్రహాల్లో ఏడు గ్రహాలు దగ్గరగా ఉంటాయి. అవేంటి? లగ్నానికి సంబంధించింది. ఆ పాయింట్ యొక్క లగ్నం అంటే ఆ పాయింట్కి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ తీసుకుంటే రాశి లగ్నం వస్తాయండి. ఆ లగ్నానికి సంబంధించి నాలుగు గ్రహాలు, sub sub lord, sub lord, star lord, sign lord. అదే రాశికి సంబంధించి రెండు గ్రహాలు, స్టార్ లార్డు, సైన్ లార్డు. ఈరోజు అంటే దినాధిపతి అంటారు తెలుగులో, డే లార్డు. ఈ ఏడు, ఈ ఏడిటినే ఆ యొక్క కూకట్పల్లి మెట్రో ఆ పాయింట్, ఆ పర్టికులర్ పాయింట్ యొక్క రూలింగ్ గ్రహాలు అంటారు. అర్థమైందండి? మరి ఇలాంటప్పుడు ఒక బాబు బేబీ జన్మిస్తే ఆ యొక్క రూలింగ్ గ్రహాలు ఏమైతే ఉంటాయో వాటన్నిటినీ కూడుకొని సింగిల్ చేస్తే ఒక గ్రహం వస్తుందండి. దాన్నే వారి యొక్క రూలింగ్ మూల గ్రహము అంటారు, ఆర్పి అంటారు. ఇది చాలా ముఖ్యమైనది వారి జీవితంలో. దీని తర్వాత ఇండెక్స్ అని ఉంటుంది. ఇండెక్స్ అంటే రాశి లేదా లగ్నం, ఈ రెండింటిని కలిపే జన్మ వైబ్రేషన్ అంటారండి. ఇప్పుడు నేను నా యొక్క ఆర్పి ఇండెక్స్ ఉంది. ఇప్పుడు నాకు ఒక వెహికల్ కావాలి, హోండా వెహికల్, హీరో వెహికల్, ఇలా ఉంటాయి కంపెనీల పేర్లు. ఏ కంపెనీ అయితే ఈ రెండింటికి ప్యారలల్గా హార్మోనీలో ఉంటుందో ఆ బండి తీసుకోవటం ద్వారా యాక్సిడెంట్లు అవ్వవు నాకు. ఆ బండి ఏ ఉద్దేశంతో నేను తీసుకున్నానో ఆ దానికి సంబంధించి ఎక్కువ లాభాలు వస్తుంటాయి. ఒకవేళ వీటికి మ్యాచ్ కాకుండా తీసుకున్నాను అనుకోండి, తొందరగా యాక్సిడెంట్లు అవుతాయి. అది ఏ ఉద్దేశంతో తీసుకున్నానో ఆ ఉద్దేశంలో నష్టాలు వస్తుంటాయి. ఇదేనండి లైఫ్. మరి ఇంతటి ఇంతటి డీప్గా ఉన్నటువంటి ఈ అంశం లక్కీ నెంబర్లో ఉండాలి కదండి. అందుకే లక్కీ నెంబర్లో జన్మ వైబ్రేషన్ ఫస్ట్ పార్ట్. ఇక హార్మోనీ అంటే ఏంటి? విధి, విధిరాత అంటారు. ప్రతి వ్యక్తికి ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ తెలియని వారికి కూడా డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా. ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఉదాహరణకి ఇరవై ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ఇది నా డేట్ ఆఫ్ బర్త్. ఈ డేట్ ఆఫ్ బర్త్లో నా యొక్క విధి ఏంటి అంటే రెండు ప్లస్ ఐదు ఏడు, ఏడు ప్లస్ తొమ్మిది పదహారు, పదహారు ఒకటి పదిహేడు, పదిహేడు తొమ్మిది ఇరవై ఆరు, ఇరవై ఆరు ఏడు ముప్పై మూడు, ముప్పై మూడు ఆరు ముప్పై తొమ్మిది. ఇది నా డెస్టినీ నెంబరు. మరి మూడు తొమ్మిది పన్నెండు ఒకటి రెండు మూడు, ఇది సింగిల్ చేసుకుంటే మరి ఈ మూడు నా డెస్టినీ నెంబర్ అయినప్పుడు దీని యొక్క హార్మోనీస్ ఏంటంటే ఒకటి మూడు ఐదు ఆరు ఏడు తొమ్మిది. ఈ ఆరు నా యొక్క లక్కీ నెంబర్స్లో ఫస్ట్ పాత్ర వహిస్తాయి. ఇక రెండో పాత్ర ఏంటి? ఈ యొక్క ఆర్పి ఇండెక్స్ ద్వారా రెండు వస్తాయి. అవేంటంటే టూ ఎయిట్, అంటే నాకు ఫోర్ తప్ప మొత్తం లక్కీ నెంబర్స్.
ఈరోజు ఫోర్, ఈరోజు నా లక్కీ నెంబర్ కాదు.
ఓకే సార్, ఇప్పుడు ఈ సిరీస్ అనేది ఎలా తీశారు? అంటే యాక్చువల్గా ఈ నెంబర్ సిరీస్ అనేది మీ డేట్ ఆఫ్ బర్త్లో నుండి ఎలా తీశారు?
ఓకే, ఇది ఎలా తీయొచ్చు, ప్రతి ఒక్కరు ఎలా తీసుకోవచ్చు? ఓకే అండి, ఇప్పుడు నాకు డెస్టినీ మూడు వచ్చింది కాబట్టి ఈ లక్కీ నెంబర్స్ వచ్చాయి.
అవును.
మరి ఏ డెస్టినీ వాళ్ళకి ఏ లక్కీ నెంబర్స్ మీరే ఎలా చూసుకోవచ్చు అనేది కూడా చూద్దామండి అనేది కూడా చూద్దామండి ఇక్కడే.
ఓకే.
ఉదాహరణకి డెస్టినీలు మొత్తం కూడా త్రీ పార్ట్స్ చేస్తారండి. Number one one three five seven ఇదొక సెట్, టూ ఫోర్ ఎయిట్ ఇదొక సెట్, సిక్స్ నైన్ ఇదొక సెట్. ఇలా మూడు సెట్లలో ఉంటాయి. ప్రపంచంలోని మొత్తం మనుషులు జీవరాశి యొక్క డెస్టినీలు మొత్తం ఈ మూడు సెట్లలో ఉంటాయి. ఇప్పుడు నాకు మూడు డెస్టినీ వచ్చింది. మూడు డెస్టినీ వచ్చినప్పుడు ఇక్కడ లాస్ట్ది త్రీ సిక్స్ నైన్ అండి, సిక్స్ నైన్ కాదు త్రీ సిక్స్ నైన్. ఇప్పుడు నాకు మూడు డెస్టినీ వచ్చింది.
ఓకే.
మూడు డెస్టినీ రెండు సెట్లు ఉంది నాకు. అంటే ఈ రెండు సెట్లు మొత్తం కలిపి నా యొక్క లక్కీ నెంబర్స్ అవుతాయి. అంటే టూ ఫోర్ ఎయిట్ తప్ప మొత్తం one three five six seven nine ఇవి నా లక్కీ నెంబర్స్ అవుతాయి.
ఓకే. ఓహో! ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళకి ఏడు డెస్టినీ వచ్చిందనుకోండి, అప్పుడు ఏడు ఎందులో ఉంది? మూడు సెట్లో దీనిలోనే ఉంది.
అవును.
సో వారి యొక్క లక్కీ నెంబర్స్ ఇవే అవుతాయి, వన్ త్రీ ఫైవ్ సెవెన్.
ఓహో!
ఒకరికి ఎయిట్ వచ్చిందనుకోండి డెస్టినీ, ఎయిట్ ఎందులో ఉంది? మూడు సెట్లలో ఈ సెట్లో ఉంది. సో వారి యొక్క lucky numbers two four eight అవుతాయి. ఈ విధంగా లక్కీ నెంబర్స్ని చూసుకోవచ్చు. అయితే ఇవి కంప్లీట్ కాదు, దీనికి ఇంకా యాడ్ అవుతాయి. దేని ద్వారా? ఆర్పి ఇండెక్స్ ద్వారా వచ్చినవి కూడా యాడ్ అవుతాయి. ఈ ఆర్పి ఇండెక్స్ ద్వారా వచ్చినవి ఎలా యాడ్ అవుతాయో మన ఛానల్లోనే లక్కీ నెంబర్స్ని ఎలా క్యాల్కులేట్ చేయాలో ఒక వీడియో ఉంది, చూడండి.
Okay sir.
ఆటోమేటిక్ ఉంది, అది ఇంతకుముందు చేసాం. సో దానిలో వస్తుంది.
Okay sir.
ఈ విధంగా లక్కీ నెంబర్స్ని ఇంత ఇంత సూక్ష్మంగా మనం తీసుకున్నప్పుడే మరి నూరేళ్ళు జీవించాల్సిన వాళ్ళ వివాహానికి ఈ లక్కీ నెంబర్స్ని వాడటం ద్వారా మాత్రమే మనం పైన చెప్పుకున్న డిస్టర్బెన్స్ అంటే విభేదాలు రావటాలు, డైవర్స్ తీసుకోవటాలు ఇవన్నీ లేకుండా ఉంటాయి. మరి మీరు ఇవన్నీ చూస్తున్నారా? చూడలేదు. మీలో చాలా చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు ఉన్నారు. కానీ ఏం చేస్తున్నాం, మన ఊర్లో ఒక బాబు బేబీ పుట్టగానే వెంటనే మన తాతలు తండ్రులు చెప్పినట్టుగా మన దగ్గరలో ఉన్న ఒక టెంపుల్కి వెళ్తున్నాం. ఆ టెంపుల్లో వంద సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చిన్న పంచాంగాన్ని పట్టుకొని ఒక పురోహితులు ఉంటారు. అక్కడికి వెళ్ళి అయ్యా నాకు ఒక బిడ్డ పుట్టిందంటాం. పుట్టిందనగానే అతను చూస్తాడు ఇట్లా చిన్న పంచాంగం చూసి ఈ నక్షత్రం, ఈ రాశి, ఈ లగ్నం అన్నాడు. అయిపోయింది, ఇంటికి వచ్చేసారు. ఎప్పుడేం చేయమంటావు అంటారు, అవి చేస్తారు, అయిపోయింది. ఇక వారి జీవితం ఏంటి? పెరిగేకుంది. ఇప్పుడు వందల సంఖ్యలో మా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ ఆల్రెడీ ఆ విధంగా పేరు పెట్టుకున్న వాళ్ళే కదా, ఎందుకు వస్తున్నారు? మరి మీ విజ్ఞానం ఇది ఆలోచింప చేయదా? ఒకసారి ఆలోచించండి.
వాళ్ళు చెప్పేది తప్పు కాదు, కానీ అదే రైట్ కాదు. అది ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది. అదే రైట్ కాదు, రైట్ కోసం మనం వెళ్ళాలి. ఆ రైటే అప్డేటెడ్ వెర్షన్ ఉన్న సైంటిఫిక్ న్యూమరాలజీ. సో ఇంతటి ప్రాధాన్యత కలిగింది వివాహంలో ఈ యొక్క లక్కీ నెంబర్స్ అనేది తెలుసుకోవాలి.
ఓకే.
ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మ్యారేజీ డేటు. మ్యారేజీ డేట్ అండి మనకి ఆస్ట్రాలజికల్గా ఎప్పటి నుంచో మన సాంప్రదాయం ప్రకారం తెలుగు మాసాల్లో ఈ మాసాలలో ఈ డేట్లు మంచివి, ఈ తెలుగు మాసాల్లో ఈ డేట్లు మంచివి కాదు అనేది ఉందండి.
ఓకే.
అది ఉండటానికి రీజన్ ఏంటంటే, ఒకానొకప్పుడు మనకి ఈ యొక్క సమాచారం ఎక్కువగా లభించని కాలములో మన పెద్దలు టూకీగా, అంటే అప్పటి వాళ్ళు కొంచెం ధైర్యంగా ఉండటం కోసం వారికి అప్పటి ఉన్న నాలెడ్జి ప్రకారం సుమారుగా సూచించిన అంశం, గుర్తుంచుకోండి, సుమారుగా సూచించిన అంశం.
ఓకే.
అయితే ఇవి తప్పు కా తప్ప అంటే తప్పు కాదు. ఆస్ట్రాలజీ ప్రకారం ఇప్పుడు ఉన్నటువంటివి కూడా మ్యారేజీ డేట్లు తప్పు కాదు. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఒక్క అంశం అండి. ఎవరికి ఇవి మంచివి? ప్రపంచం మొత్తానికి మంచివి. ఆలోచించండి, ప్రపంచం మొత్తానికి మంచివి మీరు తీసుకుంటున్నారు, అవసరమా అండి? ప్రపంచం మొత్తానికి మంచివి, ఆ ప్రపంచంలో మనం కూడా ఉన్నాం. కానీ మనకు మంచిదే తెలుసుకునేటువంటి ఎడ్యుకేషన్లో ఇప్పుడున్నాం మనం, ఎడ్యుకేట్ అయ్యి పర్సనల్గా.
ఓకే. అంటే పర్సనల్‌గా. హ్మ్.
ఆ పర్సనల్గా చెప్పేదే న్యూమరాలజీ ప్రకారం మ్యారేజ్ డేటు.
హ్మ్.
మేము కొత్త ఇవ్వమండి, ఈ ఆస్ట్రాలజీ ప్రకారం లిస్ట్ అంతా మా దగ్గర ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఎవరికి ఏం కావాలో ఈ మంచి డేట్లో నుంచే వారికి సరిపడే న్యూమరాలజీ ఎలిమెంట్స్ని కూర్చి ఆ యొక్క మ్యారేజ్ డేట్ ఇవ్వటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇప్పుడు ఈ యొక్క ఆస్ట్రాలజీ ప్రకారం ఉన్న మ్యారేజీ డేటుల్లో కొన్ని విపరీతమైన నష్టాన్ని కల్పించేటువంటి కాంబినేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
కాంబినేషన్ అంటే అర్థం ఏంటంటేనండి, ఇప్పుడు పది ఐదు రెండు వేల ఐదులో ఒకరికి వివాహం జరిగింది అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఏ కాంబినేషన్లో జరిగింది మనం ఎలా చూస్తాం అంటే పది ఐదు రెండు వేల ఐదు ఇవన్నీ కూడుకోవాలి.
హ్మ్.
ఒకటి ఐదు ఆరు ఎనిమిది పదమూడు.
హ్మ్.
ఇప్పుడు ఒకటి ఐదు ఏడు నాలుగు.
హ్మ్.
ఈ ఫస్ట్ లాస్ట్, ఫస్ట్ని రూలింగ్ నెంబర్ అంటారు, లాస్ట్ని డెస్టినీ నెంబర్ అంటారు, దీన్నే కాంబినేషన్ అంటారు.
హ్మ్.
ఒకటి నాలుగు కాంబినేషన్లో వివాహం జరిగినట్టు.
హ్మ్.
ఇలా వివాహం జరగకూడని కాంబినేషన్లు కొన్ని ఉన్నాయండి, అవేంటో చూడండి.
హ్మ్.
ఒకటి ఐదు కాంబినేషన్, ఒకటి రూలింగు ఐదు డెస్టినీ, రెండు ఐదు కాంబినేషన్, రెండు తొమ్మిది మూడు ఎనిమిది నాలుగు ఐదు నాలుగు ఏడు ఐదు నాలుగు ఐదు ఎనిమిది ఆరు మూడు ఏడు నాలుగు ఏడు ఎనిమిది ఎనిమిది రెండు ఎనిమిది ఐదు ఎనిమిది ఎనిమిది తొమ్మిది ఐదు తొమ్మిది ఎనిమిది.
హ్మ్. హ్మ్.
ఈ కాంబినేషన్లో చాలా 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 డెడ్ యాంటీ కాంబినేషన్లు అండి వివాహానికి. ఈ ఒక్కొక్క కాంబినేషన్లో ఒక్కొక్క విషయం జరిగిద్దండి. నిజంగా అది గనక నేను ఉన్నది ఉన్నట్టు చెబితే ఒక్క క్షణం కూడా బ్రతకలేరు ఇలా చేసుకున్న వాళ్ళు, అంత వరస్ట్గా ఉంటాయన్నమాట.
Okay sir.
అయితే అది ఒక వీడియోలో చేస్తాను ప్రత్యేకంగా. ముఖ్యంగా వీటిల్లో కొన్ని కాంబినేషన్లో పెళ్ళి గనక జరిగితే అండి మ్యారేజ్ డేటు, అప్పటి వరకు ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి, చాలా అంటే ఈ ప్రపంచంలో సీతాదేవి తర్వాత ఆమె. అలాంటి అమ్మాయి గనక వీటిల్లో కొన్ని కాంబినేషన్ వివాహం జరిగితే వెంటనే ఈ అమ్మాయి తన అత్తగారింటికి వెళ్ళాక అక్కడ ఇంకొకరితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని వెళ్ళిపోతుంది.
ఓకే.
అంత చండాలంగా ఉంటాయండి ఈ మ్యారేజ్ డేట్లు, అంత చండాలంగా ఉంటాయి.
ఓహో! మ్యారేజ్ డేట్ వల్ల కూడా మనుషుల్లో మారిపో మార్పు వస్తుందా?
అసలు ఇప్పుడు జరుగుతున్న డైవర్స్లో తొంభై తొమ్మిది శాతం మ్యారేజ్ డేట్ల వల్లేనండి, అంత ప్రాధాన్యత కలిగినవి.
ఓకే.
అందుకే దీన్ని ఒక పది నిమిషాల వీడియోలో మీకు వివరంగా చెప్తాను.
నెక్స్ట్ వీడియోలో తప్పకుండా.
అంతటి వరెస్ట్గా ఉన్నటువంటి ఈ డేట్స్ని మన ఆస్ట్రాలజీ ప్రకారం కరెక్ట్గా ఉన్నా మనం యాక్సెప్ట్ చేయొద్దండి.
కాంబినేషన్. ఓకే.
ఎందుకంటే వారి జీవితానికి సంబంధించింది. ఒక్కొక్కరు ఇలా వివాహం డేట్లో కొన్ని డేట్లు జరగగానే చనిపోతారండి అవతల వాళ్ళు.
ఓహ్!
అప్పుడు దాకా వాళ్ళకి ఎలాంటి హెల్త్ సమస్యలు ఉండవు.
హ్మ్.
కానీ ఇప్పుడు నేను ఇలాంటి డేట్లో చేసుకున్నాను అనుకోండి, నా భార్య నాతో పాటు సంసారానికి వచ్చిన వెంటనే మూడు రోజుల్లో అమ్మాయి చనిపోతుంది, ఊరేసుకోను లేకపోతే అలా చనిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. కాంబినేషన్.
అంత వరెస్ట్గా ఉంటాయండి.
హ్మ్.
దయచేసి ఈ కాంబినేషన్లో జరిగితే మాత్రం వాటిని అవాయిడ్ చేయండి.
హ్మ్.
ఇప్పటికే గనక పెళ్ళైన వాళ్ళు పెళ్ళయ్యి మా ఇద్దరి మధ్య ఏమీ లేదు, ఎందుకు ఇంత గొడవలు అవుతున్నాయి, మేమేం చేసుకోవట్లేదు, ఎందుకు ఇంత గొడవలు అవుతున్నాయి అనుకునే వాళ్ళందరూ మీ మ్యారేజ్ డేట్ చూసుకుని ఇలా కాంబినేషన్ చూసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కాంబినేషన్లోనే ఉంటారండి, ఏదో కాంబినేషన్లో
సక్సెస్ అయిన వాళ్ళు ఉండరా సార్ ఈ కాంబినేషన్‌లో?
అస్సలు ఉండరండి.
అస్సలు.
అయితే ఇలాంటి కాంబినేషన్ని మన పూర్వీకులు, మన మహర్షులు ఎప్పుడో గుర్తించారు.
హ్మ్. హ్మ్.
గుర్తించి వాళ్ళు ఏం చేశారంటే లౌక్యంగా లోక కళ్యాణం కోసం ఒక పని చేశారు.
హ్మ్.
ఈ మ్యారేజీ డేట్లు మార్పించుకోవటానికి వాళ్ళు పునర్వివాహం అని, ఎందుకంటే పెళ్ళైన వాళ్ళు వాళ్ళు కలిసి ఉండాలి, కానీ ఇవి కరెక్ట్ కాదు కదా.
ఆహా!
మరి కరెక్ట్ కానప్పుడు పునర్వివాహం ద్వారా వీరికి కొత్త లైఫ్ రావాలి అని చెప్పి వాళ్ళు ప్రయోగాత్మకంగా చేశారు, సక్సెస్ అయ్యారు చాలా మటుకు.
హ్మ్. ఓకే. హుహు.
అయితే ఈ పునర్వివాహం లేదా రీమ్యారేజ్ అనేది మనం ఇంకొక వీడియోలో వివరంగా డిస్కషన్ చేద్దాం.
డెఫినెట్‌గా. Okay sir. So విన్నారు కదా సార్, ఈ వీడియోలో మనకి మ్యారేజ్ డేట్స్ గురించి, అలాగే లక్కీ నెంబర్స్ గురించి, హార్మోనిస్ గురించి ఎన్నో విషయాలు తెలియజేశారు. సో నెక్స్ట్ వీడియోలో వీటికి ఎక్స్టెన్షన్గా ఇప్పుడు చెప్పారు కదా కాంబి డెడ్లీ కాంబినేషన్స్ అని, సో వాటి గురించి తెలుసుకుందాము. So stay tuned. Thank you.